హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు టొమాటో పెప్పర్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. టొమాటో పెప్పర్ రైస్కు కావాల్సిన పదార్థాలు, మనం ఒక టీ గ్లాస్ రైస్ అయితే రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్ రైస్ కోసం అయితే నేను ఈ ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నా. ఒక 2 టమాటాలు అయితే నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నా చూడండి. తర్వాత ఒక చిన్న ఆనియన్ సన్నగా పొడుగుగా కట్ చేసి పెట్టుకున్నా చూడండి. తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా ముక్కల్లాగా అయితే చీల్చుకొని ముక్కల్లాగా అయితే చేసి పెట్టుకున్నా. తర్వాత ఒక ఐదు ఎండుమిర్చి, తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక 5 నుంచి 6 కాజు పలుకులు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు, తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం మనం యూస్ చేసుకొని టమాటో పెప్పర్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. రైస్ అయితే నేను ఆల్రెడీ వండేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మనం ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకొని స్టవ్ అయితే ముట్టించుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ ముట్టించుకున్న 1 టీ స్పూన్ ఆయిల్ అయితే వేసేసిన. ఇప్పుడు ఇందులో అయితే మనము ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర, తర్వాత మిరియాలు అయితే ఇందులో వేసేద్దాము. చూడండి, నేనైతే ఎండుమిర్చి, తర్వాత మిరియాలు, జీలకర్ర అయితే ఆయిల్లో వేసేసిన. ఇవి కొంచెం మంచిగా ఫ్రై కావాలన్నమాట. తొందరగానే ఫ్రై అవుతాయి. చూడండి, ఆల్రెడీ ఫ్రై అయిపోయింది. ఎండుమిర్చి అయితే కొంచెం నల్లగా అయిపోయింది కదా చూడండి. ఫ్రై అయిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నేను ఎండుమిర్చి మొత్తం వేయలేదు, ఒక 2 అయితే పోపు కోసం అయితే ఉంచేసుకున్నా. చూడండి, నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన. ఇవైతే తీసేసుకొని పౌడర్ లాగా దంచుకుందాం అనమాట. ఇది పౌడర్ చేసేసుకుందాము. చూడండి, నేనైతే బాండీలో నుంచి ఎండుమిర్చి, తర్వాత మిరియాలు, జీలకర్ర అయితే తీసేసి రోట్లో అయితే వేసేసుకున్నా. ఇది కొంచెం మనం దంచేసుకోవాలన్నమాట. మనము ఇప్పుడైతే నేను బాండీలో ఇంకొక అదే బాండీలో ఒక 4 టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకున్నా. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే చూడండి, ఫస్ట్ అయితే వెల్లుల్లి కొంచెం ఇట్లా నలగ దంచుకున్నా అనమాట. మరి ఇట్లా వెల్లుల్లి రెబ్బలు రెబ్బలే కాకుండా కొంచెం జస్ట్ కొంచెం అయితే దంచేసుకున్నా. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం ఇవైతే వేగాలి.
చూడండి, మనకైతే వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసినాం కదా, ఇవైతే కొంచెం వేగాలన్నమాట. ఇప్పుడైతే కాజు తీసుకున్నాం కదా, కాజు వేసేసుకుందాము. వెల్లుల్లి వేగే లోపల మనకు కాజు కూడా మంచిగా వేగుతుంది అనమాట. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే కొంచెం వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది వేసేసుకుందాము. సన్నగా పొడుగుగా అయితే నేను కట్ చేసుకున్నా. కొంచెం ఇది కూడా ఫ్రై కావాలన్నమాట, కొంచెం రెడ్డిష్గా ఫ్రై కావాలి. మనకు టొమాటో పెప్పర్ రైస్ అయితే మిరియాల అన్నం అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. మన కర్రీస్ ఏమీ లేనప్పుడు, లేదు మనకు ఇది చేసుకొని తిందాము అనుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. మనకు వింటర్లో కానీ చలికాలంలో కానీ కొంచెం జలుబు చేసినట్టు అట్లా ఉంటుంది కదా, అలాంటి టైంలో అయితే మనం ఇలాంటి రైస్ చేసుకొని తింటే మాత్రం ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది. మనకు కొంచెం నాలుకకు టేస్ట్గా అనిపిస్తుంది. మనకు ఆ టైంలో అయితే మనకు జలుబు ఫీవర్లు అవి రాకుండా కూడా చేస్తుంది అనమాట. అలాంటి టైంలో అయితే ఇంకా యూజ్ అవుతుంది అనమాట మనకి ఈ రైస్ అయితే. చూడండి, ఆనియన్ అయితే కొంచెం వేగాలి. నేనైతే మనం కొలతకు తీసుకున్న ఉప్పు ఉంది కదా, అదే ఉప్పు కొంచెం వేస్తున్నాను అనమాట. మనకు ఉప్పు వేస్తే ఏమైతుందంటే ఆనియన్ తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. అందుకోసం అయితే కొంచెం అయితే ఉప్పు వేసిన నేను. చూడండి, కొంచెం అయితే ఫ్రై కావాలి. చూడండి, మనకైతే ఆనియన్ అన్నీ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే ఇంగువ, ఉప్పు, పసుపు అయితే వేసేసుకుందాం. ఇందులో ఒకసారి అయితే కలిపేసుకుందాము. చూడండి, మంచిగా ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత మనం టమాటో కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. టమాటో వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే కాసేపు అయితే మగ్గించుకుందాము. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. నాకైతే కొంచెం ఆయిల్ తక్కువ అవుతుందేమో అనిపిస్తుంది. నేనైతే 1 టీ స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నా. చూసుకోండి, ఆయిల్ కానీ ఉప్పు కారాలు కానీ ఏమన్నా మీ టేస్ట్లకు తగ్గట్టు అయితే మీరు వేసేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మనం కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. అండి, కాసేపు అయితే నేను మూత పెట్టేసుకున్నా. నేను చూడండి రైస్ అయితే నేను రైస్ అయిన తర్వాత మనం ఇట్లా చల్లార పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం <coughs> ఇది రోట్లో తీసుకున్నాం కదా, ఈ రోట్లో అయితే మనం మెత్తగా దంచేసుకుందాము.
మెత్తగా పౌడర్ లాగా అయితే దంచేసుకుందాము. మిక్సీలోనే వేసుకోవచ్చు, కాకపోతే కొంచెమే ఉంది కదా, మిక్సీలో బాగా మెదగదు కదా, అందుకోసం అయితే దంచుతున్నా. ఇంకొకటి దంచితే కూడా కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది కదా, అందుకోసం అయితే నేను దంచుతున్నాను అనమాట. ఇదైతే మెత్తగా దంచేసుకోవాలి. చూడండి, మనమైతే టమాటా మగ్గిందేమో చెక్ చేసుకుందాము. ఆల్రెడీ నేను ఒక 2 టైమ్స్ అయితే మధ్యలో ఇట్లా తీసి ఇట్లా అన్నా అనమాట. ఎందుకంటే టమాటా కొంచెం అంత తొందరగా ఒక్కొక్కసారి మగ్గుతలేదు కదా, అలాంటప్పుడు మంచిగా ఇట్లా మనం ప్రెస్ చేసుకుంటే కొంచెం మగ్గినట్టుగా అవుతుంది అనమాట. లేదు కొంచెం ఇంకా సన్నగా కట్ చేసుకుంటే కూడా తొందరగానే అవుతుంది. చూడండి, కొంచెం ఇట్లా అనుకోవాలి. చూడండి, ఇదైతే కొంచెం మగ్గిపోయింది, పర్వాలేదు, ఇంత మగ్గితే సరిపోతుంది మనకైతే. మనం ఇప్పుడు ఇది దంచేసుకున్నాం కదా కారం పొడి, ఇది అయితే మనము ఆ పోపులో అయితే వేసేసుకుందాము. చూడండి, ఒకవేళ కారం అవుతుంది అనుకుంటే మాత్రం మీరు కొంచెం తక్కువ వేసుకోండి, ఎలాగైనా పర్వాలేదు. చూడండి, మనం ఈ ఇంగ్రీడియంట్ కూడా వేసిన తర్వాత కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకుందాము. చూడండి, ఒక 1 మినిట్ తర్వాత అయితే నేను చెక్ చేస్తున్నా. ఇప్పుడైతే అంతా కర్రీ అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. మనం రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మనం చేతితో మంచిగా కలిపేసి ఫైనల్గా చూద్దాం, ఓకేనా? నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన. ఇదైతే చల్లగా కావాలి. నేనైతే ఒక 5 నుంచి 6 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసినండి. ఎందుకంటే నేను వేసుకున్న 4 టీ స్పూన్లు అయితే ఇందులో మంచిగా ఇది మనకు టమాటా ఉడకడం లేదనమాట, డ్రై అయిపోతుంది. అందుకోసం అయితే నేను మళ్ళీ ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసిన అనమాట. చూడండి, ఇప్పుడైతే రైస్ వేసేసుకుందాము. చూడండి, నేనైతే రైస్ వేసేసిన కదా, ఇప్పుడైతే చల్లగా అయిన తర్వాత మొత్తం కలిపేసుకుందాము. చూడండి, టొమాటో పెప్పర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, సూపర్గా ఉందన్నమాట. మనమైతే ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే టొమాటో పెప్పర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడ్డానికి ఎంత బాగుంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. అంటే కొంచెం ఘాటు ఘాటుగా కొంచెం మంచిగా టమాటో అట్లా వేసినాం కదా, అన్ని ఫ్లేవర్స్ టొమాటో తర్వాత ఉల్లిపాయ కాజు అన్నీ వేసినాం కదా, అన్ని ఫ్లేవర్స్ తీసుకొని కొంచెం డిఫరెంట్ స్టైల్లో మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. ఇదైతే మనకు కొంచెం ఘాటు ఉన్నాయి, మనకు ఈ సీజన్ ఇప్పుడు సమ్మర్ లాగా మనకు అనిపిస్తుంది, కానీ వింటర్లో కానీ చలికాలంలో కానీ మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా, జలుబు జ్వరాలు రాకుండా మాత్రం మనకి ఈ మిరియాల ఘాటు అయితే పనిచేస్తుంది అనమాట. సూపర్గా ఉంది కదండి. ఇదైతే మనకు లంచ్ బాక్సుల్లోకి, తర్వాత మనకు ఇట్లా ఈవినింగ్ అయినా కూడా కొంచెం రైస్ మిగిలినా కూడా చేసుకొని తినడానికైతే, అంటే సాయంత్రం పూట మనకి ఇట్లా పోపు వేసుకున్నట్టుగా కొంచెం, లేదంటే మార్నింగ్ కొంచెం చల్లటన్నం మిగిలినా కూడా మనం ఇదైతే చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే సూపర్ సూపర్గా టొమాటో పెప్పర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే పిల్లలు కానీ పెద్దలు కానీ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.